నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, రేపు అతి శక్తివంతమైన వినాయక చవితి అండి. ఈ వినాయక చవితి రోజున మనం ఎన్నో రకాలుగా పూజలు చేస్తూ ఉంటాము. ఆయనకి ఇష్టమైన ఆహార పదార్థాలని అంటే నైవేద్యాలుగా చేస్తూ ఎన్నో రకాల పిండి వంటల్ని ఆయనకి వండి నైవేద్యంగా పెడుతూ ఉంటాం. కానీ ఇప్పుడు చూడబోయే ఈ పరిహారం అనేది నిజంగా అండి, ఒక గ్లాసు నీటితో కనుక మనం ఇలాంటి ఒక పువ్వుని ఆ నీటిలో వేసి ఏం కోరుకున్నా కూడా ఇరవై నాలుగు గంటల్లో జరుగుతుంది అనేది ఒక ఐతికంగా చెప్పబడుతుంది. ఇంకా ఆ పరిహారం ఏంటి, ఎలా చేయాలి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే nine three four seven one six one zero seven three. ఇంకా వీడియోలోకి వెళదామండి. రేపు పొద్దున ఉదయం లేవగానే చక్కగా ఆ గణపతిని అలంకరించుకొని, గణపతిని మనం ఇంటికి తీసుకొచ్చి ఆయన్ని అలంకరించుకొని పూజలు చేస్తూ చక్కగా మంత్రాలు చదువుకుంటూ, కథలు చదువుకుంటూ మనం ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉంటామండి. కానీ కొంతమందికి ఎవరైనా సరే పూజ చేసుకోవడానికి కుదరలేని వాళ్ళు ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారాన్ని మటుకు చేయండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా లభ్యమయ్యే ఒక పువ్వు అండి. అందరికీ మనందరికీ తెలుసు, వినాయకుడికి ఇష్టమైన ఒక పువ్వు ఏంటి అని అంటే కనుక జిల్లేడి పువ్వు అండి. ఈ జిల్లేడి పువ్వుతో మనం ఒక చిన్న పరిహారం చేయబోతున్నాము. ఎందువల్లంటే చాలామంది కూడా అండి ఈ వర్షాల కారణంగా ఎవరైనా సరే పూజలు పరిహారాలు మేము పూజ సరిగ్గా చేసుకోలేకపోతున్నాము కానీ బాధపడాల్సిన అవసరం అనేది లేదు. మీకు ఇలాంటి జిల్లేడి పువ్వు అనేది ఎక్కడైనా సరే దొరుకుతుంది. కానీ ఇలా దొరికిన ఈ జిల్లేడి పువ్వుని మనం ఒక చిన్న మంత్రం అనేది ఉందండి, వినాయకుడికి సంబంధించిన ఒక మంత్రం. ఆ మంత్రాన్ని అనుకుంటూ మనం ఈ పరిహారం కనుక చేస్తే నిజంగా మన మన మనసులో ఎలాంటి ఒక కష్టం ఉన్నా కూడా ఆ కష్టమంతా కూడా తీరిపోయి, నిజంగా ఒక గ్లాస్ వాటర్ని తీసుకుంటున్నాము అని అంటే వాటర్కి చాలా శక్తి ఉందండి. ఆ నీటికి మనం ఇంతకుముందు కూడా మన ఛానల్లో వాటర్ మేనిఫెస్టేషన్ గురించి చెప్పాము, ఎంతో మంచి రిజల్ట్ వచ్చిందండి. అలాగే ఒక గ్లాస్ నీటికి, అది కూడా గాజు గ్లాస్తో నీళ్లు తీసుకోవాలండి. మామూలుగా మంచినీళ్ళు వాటర్ మనం తాగే నీళ్లు తీసుకొని ఈ పరిహారం చేయబోతున్నామండి. మనందరికీ తెలుసు వినాయకుడికి ఇష్టమైన నిజంగా ఉండ్రాళ్ళు కానివ్వండి, ఆయనకి ఎన్నో రకాల పువ్వులు అని అని చూస్తే మనం ఎలాంటి పువ్వులని ఆయనకి సమర్పిస్తారు అని అంటే రేపు గడ్డి పరకలని కానీ, లేదంటే కనుక ఇలాంటి జిల్లేడు ఆకులని, జిల్లేడు పువ్వులని ఇలాగా రకరకాల పువ్వులని ఆయనకి సమర్పిస్తూ ఉంటారండి. వాటిల్లో చాలా శక్తివంతమైన పువ్వులు ఏంటి అని అంటే జిల్లేడి పువ్వులండి. జిల్లేడి పువ్వులు మీకు తెలుపు రంగులో ఉన్న పువ్వులు ఉంటాయి, అలాగే మనకి నీలం నీలం రంగులో ఉన్న పువ్వులు కూడా ఉంటాయి. జిల్లేడి పువ్వులు మీకు ఎలాంటి పువ్వులు దొరికినా కూడా జిల్లేడి పువ్వులు ఒక ఐదో ఆరో తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని ఒక గ్లాసు వాటర్ని తీసుకోండి. ఇది ఎప్పుడు చేయాలి అని అంటే కనుక రేపు సాయంత్రం లోపు చేసుకోండి. మీకు ఎప్పుడు టైం దొరికినా సరే ఉదయం అయినా చేయొచ్చు, లేదంటే రేపు సాయంత్రం అంటే రేపు రాత్రిలోపు ఒక ఎనిమిది గంటల లోపు ఈ పరిహారాన్ని చేసుకోండి. అక్క నాకు ఎనిమిది గంటల లోపు కుదరలేదక్క, ఈరోజు నేను వీడియో లేట్గా చే చూశాను, మాకు ఈరోజు వినాయక చవితి చేసుకోవడానికి కుదరలేదు, కనీసం ఈ పరిహారం ఇప్పుడైనా చేయొచ్చా, మాకు పదకొండు పదకొండు గంటలు అయిపోయిందని అనుకున్న వాళ్ళైనా సరే మీరు ఖచ్చితంగా చేసుకోవచ్చండి, ఏమీ ప్రాబ్లం లేదు. కానీ నియమ నిబంధనలతో, అంటే ఒకవేళ మనం వచ్చేసి పీరియడ్స్లో ఉన్న వాళ్ళు మటుకు అవాయిడ్ చేసేయండి, పీరియడ్స్లో ఉన్న వాళ్ళు చేయకూడదండి. ఎందువల్లంటే మనం మా ఇంటి మంచి కోసం ఫస్ట్ మొదటి మొట్టమొదటిసారిగా చేయబోయే పండగలలో చాలా శక్తివంతమైన పండగ కాబట్టి ఈ పండగని మనం మెన్సెస్ టైంలో చేయకూడదండి. అంటే ఇలాంటి పరిహారం కూడా ఇలాంటి సమయంలో చేయకూడదు. ఇంకా ఒక గ్లాసు వాటర్ని, గాజు గ్లాస్లో వాటర్ని తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారు అని అంటే, మనం ఎన్నో రకాలుగా ఆయనకి నైవేద్యాలు పెడుతూ ఉంటాం, ఎన్నో రకాలుగా పూజలు చేస్తూ ఉంటాం. అలాగే మనం పెట్టడానికి ఆయనకి నైవేద్యం అనేది ఏమీ లే. మన ఇంట్లో ఇప్పుడు అవసరానికి ఇప్పుడు మేము అన్నీ చేయగలమక్క, మాకు వాటర్ ప్రాబ్లం అంతే ఏమీ లేదు. ఆంధ్రాలో ఉన్న వాళ్ళందరికీ కూడా చా కొంతమంది ఏరియాల్లో బాగానే ఉన్నారండి, కొంతమంది చాలా వరకు కూడా ఇంకా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఆ దేవుడి దయ వల్ల త్వరలోనే అందరికీ కూడా క్లియర్ అయిపోవాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మన ఛానల్ తరపు నుంచి. ఎవరు కూడా బాధపడకండి. ఎందుకంటే ఇంకా కూడా మన ఇంట్లో మంచి జరగటం కోసమే మనకి ఫస్ట్ ఫస్ట్ వచ్చే ఈ వినాయక చవితి రోజున మీరు ఇలాంటి ఒక చిన్న పరిహారాన్ని మర్చిపోకుండా చేసుకోండి. ఇంకా గాజు గ్లాస్ తోటే వాటర్ తీసుకోవాలండి, చాలా మంచిది. వెంటనే రిజల్ట్ అనేది కనిపించడం కోసమే అక్క మా ఇంట్లో గాజు గ్లాస్ లేదక్క ఏం చేయాలి అని అనుకున్న వాళ్ళు మీ దగ్గర మామూలుగా వచ్చేసి ప్లా కప్పులు ఉంటాయి కదా, పింగాణి కప్పులు అనేది ఉంటాయి. అలాంటి కప్పులున్న మామూలు స్టీల్ గ్లాసులు తప్ప ఇంకేదైనా సరే వాడుకోండి. ఫస్ట్ ప్రయారిటీ వచ్చేసి మనం గాజు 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 గ్లాస్కి ఇవ్వాలి. అందులో గా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకోండి. వాటర్ మట్టికేనండి, పన్నీరు కాదు, వాటర్నే తీసుకోండి. నీళ్ళని తీసుకొని అందులో ఫస్టు ఒక చిటికెడు పసుపు, ఒక చిటికెడు కుంకుమ అండి ఆ వాటర్లో వేయాలన్నమాట. వేసి మీరు మనసులో ఏదైతే కనుక ఒక కోరికని అనుకుంటున్నారో ఏదైనా ఒక్క కోరిక గురించి తలుచుకోండి, ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లో తీరుతుందండి. ఎందువల్లంటే ఈ వినాయకుడికి వినాయక చవితి రోజున మనం చేసే ఈ పరిహారాలు అనేది అది కూడా ఇప్పుడు చాలా శక్తివంతమైన ఈ జిల్లేడు పువ్వులతో మనం చేయబోతున్నాం కాబట్టి ఖచ్చితంగా మనకి నెరవేరుతుందండి. అందువల్ల ఈ వాటర్లో ఒక చిటికెడు పసుపు వచ్చి ఒక చిటికెడు కుంకుమని వేసిన తర్వాత మీరు జిల్లేడు పువ్వులను తెచ్చిపెట్టుకుంటారు కదా, మనకి ఒక తెల్లటి తెలుపు రంగులో కూడా ఉంటాయి, లేదంటే కనుక నీలం రంగులో కూడా జిల్లేడు పువ్వులు ఉంటాయి. అలాంటి పువ్వులు ఒక ఐదు ఆరో పువ్వులని తీసుకోండి. ఎందుకంటే ఎందువల్ల అంటే వినాయక చవితి రోజు చాలా ఈజీగా ఎక్కడైనా సరే మనకి మార్కెట్లో ఇవి అమ్ముతూ ఉంటారండి. ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్నట్టుగా ఇలాగా ఒక ఐదు పువ్వులని, ఐదు మొగ్గలు కానీ విచ్చిన పువ్వులు కానీ తీసుకొని ఆ నీళ్ళల్లో వేయండి. ఇప్పుడు ఈ గ్లాసులో మా పసుపు కుంకుమ వేసాం కదా, ఆ తర్వాత ఈ పువ్వులను కూడా వేయండి. వేసి నేను ఇప్పుడు చూ ఒక మంత్రాన్ని చూపిస్తానండి, వినాయకుడి మంత్రాన్ని. ఆ మంత్రాన్ని కూడా మీరు మనసులో ఒక ఐదు నిమిషాల పాటు, మేము ఒకవేళ పూజ గదిలో కూర్చోటానికి వీలుగా ఉండి మీరు కింద ఏదైనా సరే వేసుకొని కూర్చొని అనుకున్నా పర్వాలేదు, లేదక్క మాకు అలా చేసుకోవడానికి కుదరదు అని అనుకున్న వాళ్ళు మీరు ఉన్న చోట నుంచే కూడా మీ మనసులో ఈ మంత్రాన్ని ఒక ఐదు నిమిషాల పాటు అనుకోండి ఫ్రెండ్స్. మీ కోరిక ఏదైనా సరే, ఎలాంటి కష్టమైన కోరికైనా సరే, ఇన్ని రోజుల నుంచి తీరకుండా మిమ్మల్ని బాధ పెట్టిన కోరిక ఏదైనా సరే ఖచ్చితంగా తీరిపోతుందండి. ఇంకా ఆ మంత్రం ఏంటి అని అంటే చూడండి ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా నేను ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్నాను. ఓం గం గణపతి ఏ నమః, ఓం గం గణపతి ఏ నమః అనే ఈ మంత్రాన్ని మనం ఒక ఐదు నిమిషాల పాటు అనుకుంటే కనుక చాలా శక్తివంతమైన ఒక మంత్రం అండి. అనేక మంత్రాలు ఉన్నాయి. మీకు ఇంకా కూడా వేరే ఏదైనా మంత్రాలు కూడా తెలిసినా కూడా, అక్క నాకు ఈ మంత్రం వినాయకుడికి బాగా పనిచేస్తుంది అని అనుకున్న వాళ్ళు ఆ మంత్రాలు కూడా అనుకోండి. వాటితో పాటు ఈ మంత్రాన్ని కూడా అనుకోండి. ఒక ఐదు నిమిషాల పాటు ఈ పరిహారం చేసేటప్పుడు ఆ గ్లాసులో వేసిన ఈ పువ్వులని, జిల్లేడు పువ్వులని వేసేటప్పుడు ఈ మంత్రాన్ని ఓం గం గణపతి ఏ నమః అనే మంత్రాన్ని అనుకుంటూ ఆ గ్లాసుని మీరు పూజ గదిలో వేయలేని వాళ్ళు పూజ గదిలో పెట్టండి. పెట్టిన తర్వాత ఆ రోజంతా కూడా, వినాయక చవితి రోజంతా కూడా అలాగే ఆ గ్లాస్ ఉంచేసి తర్వాత రోజున, మరుసటి రోజున మీకు చెట్ల దగ్గర, చెట్లలో ఎక్కడైనా సరే పోయటానికి ప్లేస్ ఉంటే కనుక అక్కడ ఆ చెట్లలో పోసేయచ్చు. లేదంటే కనుక మీరు ఒక షింక్లో అయినా సరే ఆ పువ్వులను తీసేసి మీరు డస్ట్బిన్లో వేసేసి ఆ వాటర్ని షింక్లో పారబోసేయచ్చండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.